కర్నూలు జిల్లా ఆదోని దండుగేరిలో వెలసిన స్వయంభు ఆంజనేయస్వామి కార్తీక మాసం చివరి శనివారం సందర్భంగా దండిగేరి ఆంజనేయస్వామి దేవాలయం నందు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమంలో అనేక ప్రదేశాల నుంచి భక్తాదులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఆంజనేయ స్వామి వారు స్వయంభుగా వెలసిన ఆంజనేయ స్వామి భక్తులకు సకాలంలో కోరిన కోరికలు తీరుస్తుంటారు. కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది అంటూ దండగిరి ఆంజనేయ స్వామి భక్తులు చెప్పడం జరిగింది.
ఆంజనేయ స్వామి దేవాలయం నందు పూర్వం నుంచి పెద్దలంతా బెల్లమన్నము, అప్పుడు వంకాయ పెట్టేవాళ్ళు. ఇప్పుడు 4-5 సంవత్సరాల నుంచి అంతా వయసు పిల్లలంతా కలిసి ఇప్పుడు అన్నదాన కార్యక్రమం ఏర్పరచుకున్నారు. ఇది చాలా అద్భుతంగా ఉంది ఈ కార్యక్రమం. ఆ దేవాలయం గుడికి చాలా మంది భక్తాదులు కూడా వచ్చి విరాళాలు అందించినారు. వారి సహకారంతోనే ఇదంతా
ఈరోజు అన్నదాన కార్యక్రమం ఎందుకు చేస్తున్నారు స్వామి?
భక్తాదులు వచ్చి చాలా మంది భోంచేసి చాలా తృప్తిగా ఉన్నారు. ఈ ఆంజనేయ స్వామి గుడి అందు
కార్తీక సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
కార్తీక పూజ వనభోజన కార్యక్రమం ఇక్కడ బాగా జరుగుతున్నది ప్రతి సంవత్సరము. అంతే.
శ్రీ దండిగేరి ఆంజనేయ స్వామి చాలా మహిమగల ఆంజనేయ స్వామి. ఆయన చాలా చాలా మంది భక్తాదులు వేరే రాష్ట్రాల నుంచి, కర్ణాటక, మహారాష్ట్ర నుంచి భక్తాదులు చాలామంది వచ్చి స్వామివారి దర్శనార్థం తీసుకొని అన్నప్రసాదాలు తీసుకొని తింటారు. మరియు కోరికలు తీర్చే శ్రీ దండిగేరి ఆంజనేయ స్వామి.
ఈరోజు
చివరి శనివారం రోజున అన్నదాన కార్యక్రమము, భజన కార్యక్రమము ప్రతి సంవత్సరము జరపబడును.
ఇప్పుడు చేయడానికి ఎన్ని సంవత్సరాలు అయింది స్వామి?
మాకైతే గుర్తులేదు, వందల సంవత్సరాలు అయింది.
వందల సంవత్సరాల నుంచి నడుస్తూనే ఉంది అన్నదాన కార్యక్రమం.
వందల సంవత్సరాల నుంచి, కొన్ని వందల సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమము, భజన కార్యక్రమము కార్తీక మాసంలో మన ఆదోని పట్టణంలో జరుగుతుంది,
కొన్ని యుగాలు అయిందమ్మా.
జరుగుతుంది.
దండిగేరిలో.
దొండిగిరా. మీ పేరు స్వామి?
నా పేరు నాగరాజు, దండిగేరి ఆయన.
విశాల.
ఇట్లా పట్టుకో, గట్టి పెడితే అట్లా పట్టుకో.
ఏ తమ్ముడు దా.
ఏ ఇసరాగలు ఇచ్చినంట్రా ఏం అవసరమా?
ఏమా ఇట్లా పోతుందా?
శివ.